హాయ్ అండి, welcome to Abhyas spoken Hindi classes. ఈరోజు మనము కే లియే అని ఎందుకు యూజ్ చేస్తాము అన్నది ఈరోజు చూస్తున్నాము. డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్లో మనం కే లియే వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని అంటాం కదా. సో దానికోసమని మనం కే లియే వర్డ్ ఎలా యూజ్ చేస్తామని కొన్ని ఒక వర్డ్ ఇచ్చాను, దాని మీనింగ్ ఇంకా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. సో ఇది చూసి మీరు కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చేయండి, అప్పుడే మీకు కొత్తవి నేర్చుకున్నట్టు ఉంటుంది. ఫస్ట్ చూడండి, ఇక్కడ కే ఊపర్ అంటే అబోవ్, పైన. ఇక్కడ చూడండి, మేజ్ కే ఊపర్ కితాబ్ హై అంటే బల్ల పైన పుస్తకం ఉంది. ఇక్కడ పైన అని వాడడానికి కే ఊపర్ దాని మీద అని అంటాం కదా, సో దానిపైన అని అంటాము. సో దానికోసం ఇది కే ఊపర్ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. మీరు ఇక్కడ ఇది తీసేసి ఏదైనా ఒకటి కొత్తది పెట్టి కంటిన్యూ చేయండి, ఒక కొత్త సెంటెన్స్ వస్తుంది. కే నీచే బిలో క్రింద, కుర్సీ కే నీచే బిల్లి హై కుర్చీ కింద పిల్లి ఉంది. సో ఇంకా దేని కింద ఏదైనా కింద ఉంది అని అన్నప్పుడు ఘర్కే నీచే మేరా దోస్త్ ఖడా హై, ఘర్కే నీచే అంటే ఇంటి కింద నా ఫ్రెండ్ నిల్చున్నాడు అని. కే బాహర్ అవుట్ సైడ్ బయట, my school K Bahar who నేను స్కూల్ బయట ఉన్నాను. ఇక్కడ స్కూల్ బయట ఉన్నాను అని ఎవరైనా వచ్చి మన కోసం వెయిట్ చేస్తుంటారు కదా, నేను ఇంటి బయట ఉన్నాను అని అంటారు కదా, my ఘర్కే బాహర్ who, my ఆఫీస్కే బాహర్ who, my హోటల్కే బాహర్ who అని ఇలా మనము మీరు ఎక్కడ బయట ఉన్నారో అది వర్డ్ ఇక్కడ పెట్టేసి మై అని ఉండనియండి. ఇక్కడ స్కూల్ తీసేసి మీరు ఎక్కడున్నారో అది పెడితే మీకు మీరు ఎక్కడున్నారన్నది వాళ్ళకు తెలుస్తుంది. కే పెహలే బిఫోర్ ముందు, 8 బజే కే పెహలే ఆనా 8 గంటల కన్నా ముందే రావాలి. ఓకే, ఇక్కడ ఎవరికైనా చెప్తాం కదా, నాకన్నా ముందే రా, లేదంటే 9 గంటలకు ముందు రా, ఆదివారం ఏదైనా పండగ కానీ ఏదైనా ఉంటే దాని పండగ కన్నా ముందే వచ్చేసేయ్ ఇలా అంటాం కదా. ఈద్కే పెహలే ఆనా, త్యోహార్కే పెహలే ఆనా. ఓకే, అంటే పండగకి ముందే రా. ఇక్కడ నేను ఒకటి ఎగ్జాంపుల్ ఇచ్చాను, దాన్ని బట్టి మీరు ఇంకొకటి వాడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ నాకన్నా ముందే రా అంటే ముజ్సే పెహలే ఆనా, ముజ్సే పెహలే ఆనా నాకన్నా ముందే రా అని. ఓకే, ఇక్కడ నేనేమి ఇచ్చాను, 8 బజేకే పెహలే ఆనా అంటే 8 గంటల కన్నా ముందే రావాలి రా. ఓకే, కే బినా వితౌట్ లేకుండా, షక్కర్ కే బినా చాయ్ చాహియే చక్కెర లేకుండా టీ కావాలి. ఓకే, ఇక్కడ నేను ఎగ్జాంపుల్ కింద ఇచ్చాను బినా చక్కెర లేకుండా టీ కావాలి అని. మీరు ఏం లేకుండా కావాలో నువ్వు లేకుండా నేను వెళ్తాను, తుమ్హారే బినా మే జాऊंगा, నువ్వు లేకుండా నేను వెళ్తాను, తుమ్హారే బినా మై జాऊंगा. ఓకే, ఇలా కొత్త కొత్త సెంటెన్సెస్ వస్తాయి, కొంచెం ఆలోచించండి. మీకు దీనికి బదులుగా తీసి ఇంకెక్కడ బినా అంటే ఏంటి, లేకుండా. సో మీరు లేకుండా అనకుండా ఏం వాడాలి, అది మీరు అక్కడ పెట్టేసి కంటిన్యూ చేస్తే మీకు ఒక కొత్త సెంటెన్స్ వస్తుంది. ఓకే, కే బాద్ ఆఫ్టర్ తర్వాత, మేరే బాద్ తుమ్ జానా నా తర్వాత నువ్వు వెళ్ళు. మనం ఎక్కడికైనా వెళ్తున్న తర్వాత వెళ్ళొచ్చు కదా అని అంటాం కదా. సో దానిని మరి హిందీలో ఎలా అనాలి? మేరే బాద్ తుమ్ జావో, నా తర్వాత నువ్వు వెళ్ళు. కే బారే మే అబౌట్ గురించి, ఉస్కే బారే మే ముఝే నహీ పతా అతని గురించి నాకు తెలియదు. అతని గురించి నాకు తెలియదు అని మనం సాధారణంగా చెప్తూ ఉంటాం కదా, అప్పుడు ఏం వాడాలి? ఉస్కే బారే మే ముఝే నహీ పతా. ఇలా వీటిని ఎలా వాడాలో నేను మీ మీనింగ్స్ ఇచ్చాను, దానికి ఒక సెంటెన్స్ కూడా ఇచ్చాను ఎగ్జాంపుల్ కింద. మీరు వీటి ప్లేసెస్లో వేరేవి పెట్టి వాడండి కొత్త సెంటెన్స్, అప్పుడే మీరు నేర్చుకున్నట్టు ఉంటుంది, వాటికి మీకు వచ్చిన సిచ్యువేషన్కి మీరు వాడినట్టుగా ఉంటుంది.